బోధన్ రాకాసిపేట్ చౌరస్తాలో బీర్లు కల్తీగా ఉన్నాయంటూ రాస్తారోకో. బోధన్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట ధర్నా. పొతంగల్ ఎక్సైజ్ నిర్వాహకుల తీరు నశించాలి. దౌర్జన్యం చేస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు. ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులతో సిండికేట్గా ఏర్పడి పొతంగల్ వైన్స్ నిర్వాహకులు అధిక ధరలకు మద్యం విక్రయించడమే కాకుండా కల్తీ మద్యం విక్రయిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడటమే కాకుండా మద్యం ప్రియుల జేబులకు ఖాళీ చేస్తున్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు మామూళ్ల మత్తులో ములుగుతున్నారు. ఎవరూ పట్టించుకోవటం లేదు. బీరులో చెత్తాచెదారం మలినాలు వచ్చి అనారోగ్యం పాలైనా ఎవరూ పట్టించుకోలేరు. చెవిటోడు ముంగట శంఖం ఊదినట్లు ఉంది ఎక్సైజ్ శాఖ అధికారుల పనితీరు. ఎంత చెప్పినా ఎక్సైజ్ శాఖ అధికారుల తీరు మామూళ్ల మత్తులో మునుగుతున్నారు ఎక్సైజ్ శాఖ అధికారులు.
నేను మొన్న రాత్రి తీసుకొని పోయినా సార్. పోయి- పోగానే ఇప్పిన, ఇప్పంగానే మొత్తం మంచిగా లేదు అని ఇట్లా తీసి చూడంగానే కొంచెం దాగిన, ఇది ఎట్లనో కనబడుతున్నది అని ఇంకా తీసుకుపోయి ఇంకా ఆ, ఇచ్చేటందుకు పోయినా. పోతే నాకేమన్నా అందులో పురుగులు వెళ్ళని, మా బల్లీలు వెళ్ళని, నాకేం సంబంధం లేదు అని నాకు అనేసింది సార్. నాకు అనగానే నేను అన్నా తాగిన, తాగంగానే నాకు నిన్న మొత్తం పొద్దున్న దాకా రాత్రి వామిటింగ్స్ అయినాయి, పొద్దున్న దాకా వామిటింగ్స్ అయినాయి నాకు.